2025వ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి, అంటే వృశ్చిక రాశి జాతకులకి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ ఫిబ్రవరి మాసంలో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి 12వ తారీఖు వరకు సూర్య భగవానుడు అనుకూలంగా సంచరిస్తున్నాడు. తదనంతరం అర్ధాష్టమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉంటాడు. కుజుడు ముఖ్యంగా అష్టమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు వృశ్చిక రాశి వారికి. బుధుడు 3, 4 స్థానాలలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. శుక్ర భగవానుడు పంచమ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనీశ్వరుడు అర్ధాష్టమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు పంచమ స్థానంలో ఉన్నాడు. కేతువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే ఈ గ్రహస్థితి మూలకంగా ఓవరాల్గా మనం చూసినట్టయితే ప్రధానమైనటువంటి గ్రహాలలో గురు, కేతువు అనుకూలంగా సంచరిస్తున్నారు. శని, రాహు ప్రతికూలంగా ఉన్నారు. ముఖ్యంగా అష్టమ స్థానంలో కుజాష్టమం ప్రతికూలంగా ఉంది. ఇక బుధుడు, శుక్రుడు అనుకూలంగా ఉన్నారు. కనుక ఈ గ్రహస్థితి మూలకంగా 50% ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి, 50% ప్రతికూలంగా ఉన్నాయి. ఒక ప్రత్యేకమైనటువంటి విషయాలలో అనుకూలత కనబడుతుంది. గురువు సప్తమ స్థానంలో ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనుల లోపల శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. అయితే విద్యార్థుల విషయం మనం ముందుగా చూసినట్టయితే ఈ మాసంలో విద్యార్థులకు అనుకూలతనే ఎక్కువగా కనబడుతుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ కొరకై ప్రయత్నాలు చేస్తున్నటువంటి విద్యార్థులకు ఈ మాసం బాగా కలిసి వస్తుంది, అనుకూలంగా ఉంది. కొంత మీరు ప్రయత్నం చేసినట్టయితే, కొంత మీరు ఎఫర్ట్స్ పెట్టినట్టయితే తప్పకుండా మంచి సంస్థల లోపల మీకు అడ్మిషన్ లభించేటువంటి అవకాశం బాగా కనబడుతుంది. విదేశీ ప్రయాణాలకు కూడాను అనుకూలత ఉంది. హయ్యర్ ఎడ్యుకేషన్ నిమిత్తమై విదేశ ప్రయాణాలు కొనసాగిస్తారు. ఇక చదువు పూర్తి అయ్యి ఉద్యోగం వేటల్లో ఉన్నటువంటి వారికి, ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్నటువంటి వారికి కూడాను ఈ మాసం అనుకూలంగా ఉంది. కొత్త ఉద్యోగంలో చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి.
కాదంటే మీరు చేసినటువంటి ఆ ఎఫర్ట్స్ మూలకంగా ఏదైతే ఉద్యోగం లభిస్తుందో ఆ ఉద్యోగం లోపల మీరు అనుకున్నంత సంతృప్తి ఉండదు. అయినప్పటికీ ఉద్యోగ ప్రయత్నం మట్టుకు ఫలిస్తుంది. ఉద్యోగంలో మీరు చేరుతారు. ఆదాయము కొంత రాబడి ప్రారంభమవుతుంది. ఇక ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారి విషయం ఆలోచించినట్టయితే ఆఫీసులలో తోటి వారితో కొన్ని మనస్పర్ధలు తలెత్తే అవకాశం కనబడుతుంది. కొంత జాగ్రత్తగా ఉండండి. స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని పెంచుకోండి. ఇక అధికారులతో మట్టుకు మీకు అనుకూలత గోచరిస్తుంది ఈ మాసంలో. మీకంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వారితో మీకు బాగా లాభిస్తుంది ఈ మాసం. సంఘం లోపల మంచి స్థితి లోపల ఉన్నటువంటి వారితో మీరు సాహచర్యాన్ని కొనసాగిస్తారు. స్నేహభావం బాగా పెరుగుతుంది. ఇక అధికారులు మీ యొక్క పనితనాన్ని గుర్తిస్తారు. ఇది చాలా మీకు సంతృప్తికరమైనటువంటి విషయం. ఇకపోతే వ్యాపారస్తుల విషయం ఆలోచించినట్టయితే వ్యాపారము బాగానే నడుస్తుంది. వ్యాపారం లోపల మీరు సంతృప్తిగానే ఉంటారు. క్రయ విక్రయాలు బాగానే ఉంటాయి. కానీ ఆర్థికపరమైనటువంటి లాభము అనుకున్నంతగా ఉండదు. కనుక మీరు లాభాపేక్ష కాకుండా ఈ మాసంలో ప్రత్యేకంగా మీరు పనిపై మనస్సు నిలిపినట్టయితే మీకు సంతృప్తి ఉంటుంది. ఇక వ్యాపారము, కొత్త వ్యాపారము, కొత్తది ప్రారంభించాలి అనేటువంటి మనస్తత్వం మీకు ఈ లోపల ఉంటుంది ఈ మాసంలో. కానీ ఆర్థికపరమైనటువంటి సమస్యల మూలకంగా ప్రారంభించడం అనేటువంటిది పోస్ట్పోన్ అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా స్నేహితులు, అన్నదమ్ములు, ఆత్మీయులు, బంధువులతో మీకు కష్టాలు, మనస్పర్ధలు, కలహాలు గోచరిస్తున్నాయి ఈ మాసం లోపల. కనుక కొంత జాగ్రత్తతో ఉండడం మంచిది. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండడము, అనవసరమైనటువంటి వ్యవహారాల్లోకి వెళ్లకుండా ఉండడము, సాహసించి నిర్ణయాలు తీసుకోకుండా ఉండడము చాలా మంచిది ఈ మాసం లోపల. ఇకపోతే వాహనములు, భూముల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. ఆ వ్యవహారం మీకు లాభిస్తుంది. అయినప్పటికీ భూముల కొనుగోలు విషయం లోపల, వాహనముల కొనుగోలు విషయం లోపల కొన్ని ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశం కనబడుతుంది.
ఇంటి వాతావరణం మట్టుకు మీకు అనుకూలిస్తుంది. భార్యా పిల్లలతో సంతృప్తిగా ఉంటారు. కుటుంబ పెద్దల యొక్క సహాయ సహకారం లభిస్తుంది. అందరితో కూడాను మీరు అనుకూలంగా ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీకు కూడాను అందరూ అనుకూలంగా ఉండడం మూలకంగా మీరు ఒక సంతృప్తికరమైనటువంటి వాతావరణాన్ని ఇంటి లోపల పొందగలుగుతారు. ఇక శనీశ్వరుడి మూలకంగా కొంత వృధా ఖర్చులు, భయము, ఆందోళన, సందిగ్ధత కలిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు వీటిని అధిగమించడానికి ఒక ప్రణాళిక వేసుకొని ప్రారంభించండి పనులను. ప్రారంభించినటువంటి పనిని మీరు కూలంకషంగా ఆలోచించండి. ఆ పనికి సంబంధించినటువంటి పూర్వాపరాలను జాగ్రత్తగా మీరు తెలుసుకోండి. అప్పుడు మీరు ప్రారంభించినట్టయితే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పని లోపల మీకు సంతృప్తి కలుగుతుంది, నష్టము వాటిల్లకుండా ఉంటుంది. ఇక ప్రయాణాల విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. తీర్థయాత్రలు, విహారయాత్రలు సల్పేటువంటి అవకాశం కనబడుతుంది ఈ మాసం లోపల. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. అయితే కొన్ని విషయాలలో మీకు మంచి, కొన్ని విషయాల్లో ప్రతికూలత గోచరిస్తుంది ఈ మాసంలో. కనుక ఏదైతే ప్రతికూలమైనటువంటి స్థానాలలో సంచరిస్తున్నాయో గ్రహాలు, వాటికి సంబంధించినటువంటి పరిహారాలు మట్టుకు తప్పకుండా మీరు చేసుకోండి. ముందుగా అష్టమ స్థానంలో అంగారకుడు సంచరిస్తున్నాడు కనుక ప్రతినిత్యం కూడాను సుబ్రహ్మణ్య స్వామిని కొలువండి. ధరణి గర్భసంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం అనేటువంటి ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలువండి. మీ లోపల భయము, ఆందోళన రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు. ఇక శనీశ్వరుడు అర్ధాష్టమంలో ఉన్నాడు కనుక ప్రతినిత్యం కూడాను హనుమాన్ చాలీసా చదవండి. శనీశ్వరుడికి సంబంధించినటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను చదువుకోండి. నవగ్రహ స్తోత్ర పారాయణం చేయండి. దుర్గామాతను కొలవండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి 3 ప్రదక్షిణాలు చేసుకోండి. ప్రదక్షిణాలు చేస్తున్నటువంటి సమయం లోపల ఏకాగ్రతతో మీరు ప్రదక్షిణాలు చేయండి. మనస్సు అటు ఇటు వెళ్లకుండా ఉండడానికై మీరు స్తోత్ర పారాయణం చేస్తూ ప్రదక్షిణాలు చేయండి.
దుర్గే స్మృతా హరతి భీతి మశేష జంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణికా త్వదన్య సర్వోపకార కరణాచ సదార్ద్ర చిత్త అనేటువంటి ఈ మూలమంత్రాన్ని చదువుతూ మీరు అమ్మవారికి ప్రదక్షిణాలు చేసినట్టయితే అమ్మవారు మిమ్మల్ని కరుణిస్తారు, అనుగ్రహించి మీ లోపల భయము ఆందోళన లేకుండా మిమ్మల్ని కాపాడుతారు. కనుక ఈ పరిహారాలను మీరు చేసుకోండి, సుఖమయమైనటువంటి ఫలితాలను పొందుతారు. శుభం. ఈ ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి. ఫిబ్రవరి మాసము 30వ తారీఖు నుండి మాఘమాసం స్టార్ట్ అవుతుంది. అంటే 30 జనవరి నుండి మాఘమాసం ప్రారంభమవుతుంది. ఈ మాఘమాసం లోపల మనకు అత్యంతమైన పవిత్రమైనటువంటి పండుగలు వస్తున్నాయి. అందులో మొట్టమొదటిది వసంత పంచమి. 2వ తారీఖు నాడు వసంత పంచమి ఆదివారం ఉదయం 10 నుండి మళ్ళీ తెల్లవారితే సోమవారం నాడు 7 గంటల వరకు పంచమి వ్యాపించి ఉన్నది. ఈ వసంత పంచమి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. సరస్వతి అమ్మవారు ఉద్భవించినటువంటి రోజుగా మన పురాణాలు చెప్తున్నాయి. కనుక విద్యార్థులు ముఖ్యంగా ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దేవాలయానికి వెళ్ళి సరస్వతి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినట్టయితే మీకు సువిద్య, మంచి విద్య ప్రాప్తి అవుతుంది, వస్తుంది అనేటువంటిది మనకు పురాణ ఇతిహాసాలు చెప్తున్నాయి. కనుక ముఖ్యంగా విద్యార్థుల కొరకు ఈ వసంత పంచమి. ఇక వ్యాపారులకు కూడాను వసంత పంచమి యొక్క ప్రాధాన్యత బాగా ఉంది. ఈ వసంత పంచమి రోజున ఎవరైతే వ్యాపారాన్ని ప్రారంభిస్తారో గ్రహస్థితికి సంబంధం లేకుండా ఆ వ్యాపారము నిర్విఘ్నంగా కొనసాగుతుంది, లాభదాయకంగా ఉంటుంది. నాలుగు డబ్బులు ఆ వ్యాపారంలో మీరు గడించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి వసంత పంచమి రోజున మీకు అవకాశాలు ఉన్నట్టయితే వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు కొత్త వ్యాపారము ఏదో రకంగా వ్యాపారాన్ని ప్రారంభించినట్టయితే మీకు సత్ఫలితాలు ఉంటాయి. ఇక ప్రత్యేకంగా ఈ వసంత పంచమి రోజును మనకు శాస్త్రం లోపల చాలా ఉత్తమమైనటువంటి దినంగా చెప్పబడి ఉంది.
ఏంటంటే ఉగాది, విజయదశమి, వసంత పంచమి, రథసప్తమి, కార్తీక శుద్ధ ప్రతిపద, ఇవన్నీ కూడాను ముఖ్యమైనటువంటి పండుగలు. అంటే ముఖ్యమైనటువంటి రోజులు మనం ప్రారంభించడానికి, ఏవైనా కార్యక్రమం ప్రారంభించడానికి కానివ్వండి, ఏదైనా పని చేయడానికి, ఇవి ఈ రోజులలో మీరు చేసినట్టయితే 100% మీకు విజయము చేకూరుతుంది అనేటువంటి విషయం మనకు శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఇలా వసంత పంచమి విద్యార్థులకే కాకుండా, వ్యాపారస్తులకే కాకుండా ప్రతి మనిషికి కూడాను మంచి పర్వకాలంగా మనకు శాస్త్రము చెప్పింది. కాబట్టి ఈ వసంత పంచమి రోజును మీరు ఉపయోగించుకోండి. అందరూ కూడాను ఈ వసంత పంచమి రోజున అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీరు కార్యక్రమాలు ప్రారంభించినట్టయితే మీ అందరికీ కూడాను విజయం చేకూరుతుంది. ఇక రెండవ ముఖ్యమైనటువంటి పండుగ ఈ ఫిబ్రవరి మాసంలో వస్తూ ఉన్నటువంటిది రథసప్తమి. రథసప్తమి రోజున సూర్య భగవానుణ్ణి మనం పూజించాలి. ఆ రథసప్తమి రోజున ఎవరైతే ఆ సూర్య భగవానుణ్ణి పూజిస్తారో వారికి ఈ సంవత్సరం పొడుగు మొత్తం కూడాను ఆయురారోగ్య ఐశ్వర్యాలన్నీ కూడాను కలుగుతాయి. అంటే ఆరోగ్యము చాలా బాగా ఉంటుంది, నిరాటంకంగా జీవితం కొనసాగుతుంది ఆ సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం మూలకంగా. దాని తర్వాత మళ్ళీ వచ్చేటువంటిది భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశి కూడాను చాలా ముఖ్యమైనటువంటి పర్వకాలం. భీష్మ పితామహుణ్ణి ఉద్దేశించి ఆ ఏకాదశి రోజున ఉపవాసం చేసుకున్నట్టయితే మీకు అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలు, అక్షయమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. దాని తర్వాత మాఘ పౌర్ణిమ. మాఘ పౌర్ణిమ కూడాను అత్యంత పవిత్రమైనటువంటి రోజు ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. ఆ రోజున మాఘ పౌర్ణిమ రోజున ఏంటయ్యా విశేషం అంటే స్నానానికి ప్రత్యేకమైనటువంటి దినంగా మనకు శాస్త్రం చెప్పింది. అంటే ఆ మాఘ పౌర్ణిమ రోజున ఉదయం పూటనే స్నానం చేసుకోవాలి. 12వ తారీఖు నాడు వస్తుంది మాఘ పౌర్ణిమ. ఆ రోజున ఉదయం 5, 5:30 నుండి 7:30 మధ్యకాలం లోపల సూర్యోదయాత్ పూర్వము, సూర్యోదయాత్ కించిత్ పరం, ఈ కాలం లోపల మీరు స్నానము ఆచరించినట్టయితే అక్షయ పుణ్యఫలము లభిస్తుంది. మీరు చేసినటువంటి పాపాలన్నీ కూడాను దూరం అవుతాయి. కొన్ని విషయాలలో మనకు తెలియకుండా మనం కొన్ని తప్పులు చేస్తాం. అలాంటి తెలియకుండా చేసేటువంటి తప్పులన్నీ కూడాను ఆ ఉదయం పూట మనం చేసేటువంటి స్నానం మూలకంగా పరిహారం అవుతుంది. దాని తర్వాత మళ్ళీ మహాశివరాత్రి 26వ తారీఖు నాడు మహాశివరాత్రి పర్వకాలం ఈ ఫిబ్రవరి మాసంలో వస్తుంది. మహాశివరాత్రికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉన్నది. మహాశివరాత్రి రోజున ఆ భగవంతుడు పరమేశ్వరుడు లింగస్వరూపంలో ఉద్భవించాడు అనేటువంటిది మనకు శాస్త్రం చెప్తుంది. అంటే లింగాకారంలో ఆవిర్భవించినటువంటి దినం మహాశివరాత్రి. కాబట్టి ఆ మహాశివరాత్రి రోజున కూడాను ఆ శివుణ్ణి అభిషేకించినట్టయితే మీకు అక్షయమైనటువంటి పుణ్యం కలుగుతుంది, అపమృత్యు దోషాలు దూరం అవుతాయి. కాబట్టి ఈ అన్ని ఫిబ్రవరి మాసంలో ముఖ్యమైనటువంటి పండుగలు వస్తున్నాయి కనుక వీటిని దృష్టిలో పెట్టుకొని ఆ పండుగలకు మనకు శాస్త్రంలో చెప్పినటువంటి ప్రాధాన్యతని దృష్టిలో పెట్టుకొని మీరు ఆచరించినట్టయితే సత్ఫలితాలను పొందుతారు, ఉత్తమ గతిని పొందుతారు అనేటువంటి విషయం మనకు శాస్త్రం చెప్పింది కనుక ఆచరించండి, శుభ ఫలితాలను పొందుతారు.